Madam, this is optical room. Everything Goes to the manager. Manager check చేసుకోండి madam, please. Will be very happy.
Shrimati D Y S P Shrimati Bhumi Vamana గారికి స్వాగతం, సుస్వాగతము. ఈనాటి
ఇట్లా చేస్తే కూడా మోస్ట్లీ
ఏమట ఇది ఇయ్యాల యూట్యూబ్లో పెడతాను. లేడంట.
ప్రారంభిస్తాం.
నమస్కారం అండి. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ప్రభు ఫస్ట్ ప్రెసిడెంట్. ఈ మాదిరి క్యాంప్ ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
వెంకటేశ్వర గారిని కోరుచున్నాను.
కోటి సూర్య సమప్రభా సర్వకార్యేషు సర్వదా.
అంత పైకి ఎత్తే అది ఎట్లా?
No no no.
తీసుకున్నా.
నిలబెడతాను. Wait wait sir, wait.
నేను భావన, డిఎస్పి ప్రొద్దుటూరు. సో ఈరోజు రోటరీ క్లబ్ వాళ్ళతో కలిపి మా పోలీస్ వాళ్ళందరికీ ఫ్రీ ఐ చెకప్ చేయిస్తున్నాము. సో దీనిలో భాగంగా we have to thank entire Rotary Club members. వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, ఆ, పోలీసులు చాలా హెల్త్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చి మాకు ఫ్రీగా ఇవన్నీ చేయించడం జరుగుతుంది. Thank you to the entire club.
Rotary Club of Proddatur మరియు Rotary Service Complex Trust, Rotary Eye Hospital, police department వాళ్ళ పర్సనల్కు, వాళ్ళ ఫ్యామిలీస్కు అందరికీ ఫ్రీ I camp చేయాలనే అభిప్రాయంతో ఈరోజు మా డిఎస్పి గారు రిక్వెస్ట్ చేసిగానే వెంటనే అగ్రీ చేశారు. ఈ సందర్భంగా ఈరోజు పోలీస్ పర్సనల్ మన హాస్పిటల్కి వచ్చారు. అంత చెకప్ చేసుకుంటారు. ఇక్కడ ఏమంటే ప్రత్యేకత, free screen, free checkup, free registration పెట్టుకుంటాం. ఏమన్నా ప్రాబ్లం ఉన్నదంటే మా I technicians చూసి సర్జరీస్ అయితే సర్జరీస్ రికమెండ్ చేస్తారు. ఫైనల్గా డాక్టర్లు చూసి వాళ్ళ రికమెండేషన్ మీద డైలేషన్ చేసి ఏమేమి కంటికి ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేసేదానికి మేము మా రెస్పాన్సిబిలిటీ తీసుకొని అభిప్రాయం ఇస్తాం ఈరోజు. మేడం గారు, ఈరోజు మీ పర్సనల్ కాకుండా మీ ఫ్యామిలీస్ కూడా దయచేసి మా హాస్పిటల్కి విజిట్ చేసి ఈ మా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోమని మా రొటేరియన్స్ అందరూ రిక్వెస్ట్ మేడం. Thanks, ఈరోజు మాకు అవకాశం ఇచ్చిన దానికి.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.